కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరమైంది. పరిపాలన మొదలుపెట్టి కానీ సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సర కాలం ఎలా ఉంది? అద్భుతమైన పరిపాలన అందించారా, లేకపోతే మామూలుగా పరిపాలించారా, లేకపోతే అటర్ ఫ్లాప్ పరిపాలించారా అనే విధంగా కొన్ని సర్వేలు అయితే చేయడం జరిగింది. కేకే సర్వే అయితే ఏకంగా ఇప్పుడుగా ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే ఓడిపోవడం ఖాయం అనే విధంగా కొన్ని సర్వేలు చెప్పింది. కేకే సర్వే కానీ ఎమ్మెల్యే పని పనితీరు కానీ చాలా దారుణంగా ఉంది అనే విధంగా ప్రకటించారు. ఏదైనా కేకే సర్వే కొంత వాళ్ళ సొంత సర్వే లాగానే, ఎందుకంటే గతంలో ఎలక్షన్స్లో కానీ ఆయన చెప్పినట్టుగానే జరిగింది. వాస్తవానికి ఎలక్షన్స్కి ఎలా వచ్చింది అనే విధంగా కేకే సర్వే చెప్పింది కరెక్ట్గా జరిగింది. ఇప్పుడు ఆ కేకే సర్వేనే మొత్తానికి ప్రకటించింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఓడిపోవడం ఖాయం కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం పరిపాలన చాలా అంటే చాలా దారుణంగా ఉంది, ఎమ్మెల్యే పనితీరు కానీ చాలా దారుణంగా ఉందని ప్రకటించేసింది. అయితే వాస్తవానికి ఎన్ని సర్వేలు ఎన్ని చెప్పుకున్నా సరే ప్రజల నాడి అనేది ఎటు తిరుగుతుంది, ఎటు వెళ్తుంది అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంటుంది పరిపాలన అనేది. ఎందుకంటే గతం ఈ కూటమి ప్రభుత్వం గెలిచిన సంవత్సర కాలంలోనే చాలా అంటే చాలా దారుణాతి దారుణమైన సంఘటనలు మనం చూసాము, జరుగుతూ ఉన్నాయి. కానీ ఏదైతే వైసీపీ కార్యకర్తలను కానివ్వండి, సామాన్య ప్రజలను కానీ బతకడానికి భద్రత కరువైందనే చెప్పుకోవాలి ఒక మాటలో చెప్పాలి. అదేవిధంగా పరిపాలన అంటవా పథకాలు కానీ పథకాలు అందించేది లేదు. సూపర్ సిక్స్ హామీలు అని ప్రకటించారు కానీ ప్రకటించింది కానీ ఇప్పటికీ రెండే రెండు పథకాలు అందించారు అంతే తప్ప మిగతా ఏం లేదు. ఆఖరికి తల్లికి వందనం, అదే తల్లికి వందనం, అమ్మఒడి, గతంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం పథకం కానీ గత సంవత్సరం అయితే పోయింది. ఈ సంవత్సరము మేలో అందిస్తామని చెప్పారు, మే కానీ వెళ్ళిపోయింది. ఇప్పుడు జూన్ వచ్చింది, జూన్ పన్నెండు పన్నెండో తారీఖు అని ప్రకటించారు. అది ఎంతవరకు అనేది కానీ నిజం లేకుండా పోయింది, అది వాస్తవం. అయితే రైతు ఇబ్బందులు పడ్డారని స్పష్టంగా అర్థమవుతాయి. ఏదైతే మిర్చి రైతులు కానీ పొగాకు రైతులు కానీ భరోసా కానీ అందించలేకపోయారని క్లియర్ కట్గా. అయితే యువతకు ఉద్యోగాలు కానీ చెప్పిన హామీలు నెరవేర్చకపోవడం, ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది అందరికైతే. నిన్న ఒక ఛానల్లో ఒక అవ్వ ఒక ఒక మహిళ మాట్లాడుతుంది. ఒక మహిళ మాట్లాడిన మాటలు చాలా అంటే చాలా తీవ్రంగా వైరల్ అవుతున్నాయి. ఏదే తెగ వైరల్ అయిపోయినాయి. అయితే ఆమె మాటలు ఎంత స్పష్టంగా ఉన్నాయంటే, ఎంత కరెక్ట్గా ఉన్నాయంటే, ఒకసారి మీరు కానీ అనండి, కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందనేది మీకు.
మళ్ళీ కరెంటు కాలిపోయామో సార్. పొగాకేస్తే పొగాకులు రేట్లు లేవు, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్నలకు రేట్లు లేవు.
ఉమ్,
ఆ మళ్ళీ కరెంటు కాలిపోయామో నాలుగు వందలు ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు అట్లా వస్తుందండి.
ఉమ్,
ఆ మరి అభివృద్ధి అంటే ఏం అభివృద్ధి చేసింది? ఎక్కడ కనపడుతుంది అభివృద్ధి? ఆర్సీబీ
ఉమ్.
ఎక్కడ కనపడుతుంది అభివృద్ధి?
ఓకే, ఎంత వేసారమ్మా మీరు పొగాకు? మీకు ఎంత ఎంత కాదమ్మా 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 మీకు మీకు ఎంత పొలం ఉంది?
ఆ పొగాకేస్తే పొగాకులు రేట్లు లేవు, మిరపకాయ మిరపకాయలు రేట్లు లేవు.
కాదమ్మా, మీకు ఎంత భూమి ఉంది?
మేము కౌలుకు తీసుకొని వేసుకుంటున్నామండి.
ఆహా, కౌలు తీసుకుని చేసుకుంటున్నారా? ఓకే
ఆ మరి రేట్లు లేకపోయా కౌలు కట్టుకుంటే ఇక్కడ రేట్లు లేకపోయా ధాన్యానికి. మొక్కజొన్న వేస్తే మొక్కజొన్నలకు రేట్లు లేవు, మిరపేస్తే మిరపకాయలకు రేట్లు లేవు. ఆ ఏమి ఏం అభివృద్ధి అండి ఇది? ఇది అసలు రైతులు నాశనం అయిపోతున్నారండి.
ఓకే.
ఆ ఏమి అభివృద్ధి చేస్తున్నాడు? ఎవరు రైతుల అభివృద్ధి అది
సో రైతులకు ఇబ్బందిగా ఉంది
బాగా ఇబ్బందిగా ఉందండి అసలు. ఆ మిరపకాయ మిరపలో కూలోళ్ళ రేట్లు ఎక్కువ, కాయలు కోయటానికి మరి బాధికలు ఎక్కువ, వ్యవసాయం చేపించడానికి కౌళ్ళు కట్టాల్సిందే. ఆ మిరపకాయలకేమో రేట్లు లేకుండా చేసా. మరి పత్తి పత్తి అంటే పత్తికి రేట్లు లేదు. ఇక మొక్కజొన్న వేస్తున్నాం, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్నకు రేట్లు లేవు.
కాదమ్మా, రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి, రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. మీకు అసలు రేట్ ఏం లేదంటున్నారు.
ఎక్కడండి? ఎక్కడ అసలు ఎక్కడ చెప్పు?
ఉమ్,
కూలోళ్ళకి కావటం లేదండి.
ఉమ్,
ఐదు వందలు ఆరు వందలు కూలోళ్ళకి, ఆరుకుంటేనే రేట్లు లేకపోయా.
ఉమ్. అమ్మ, ఇంతకు ముందు గతంలో గతంలో అమ్మ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు
కూరగాయలు వేసుకుంటే కూరగాయలకి రేట్లు లేవు. వైఎస్ఆర్సీపీ ఉండగా ఇరవై రెండు వందలు ఇరవై నాలుగు వందలు అట్లా మిరప వేశారు కింట.
ఉమ్,
ఇప్పుడు పన్నెండు వందలు పదమూడు వందలు మిరపకాయలు పోయిన వచ్చేనేమో ఆరు వందలు ఏడు వందలు.
ఉమ్,
ఆ కౌలుకు తీసేసుకున్నాము, కౌలు వాళ్ళకి కట్టాలా, కూలి వాళ్ళకి కట్టాలా? ఇక్కడ రేట్లు ఏమో
ఉమ్.
తక్కువ రేట్లు కడిగి ఏం చేయాలా? కౌలు తాకట్లు పెట్టి చేసుకొచ్చి అప్పులు చేసు అది అభివృద్ధి?
ఓకే అమ్మా, మీ ఉమ్, మీ ఆవేదన మీ ఆవేదన అర్థమైంది కుమార్ గారు.
ఆ దాన్ని అభివృద్ధి అంటారండి.
ఉమ్, ఇది ఇది పరిస్థితి.
ఆ నేను నేను గ్రూప్ లో ఉంటే నలభై ఐదు ఏళ్ళ డబ్బులు నాకు వచ్చేదండి, అవి కట్ అయిపోయినాయి.
ఏం లేదండి,
మరి గ్రూప్ లో ఉంటేనేమో పన్నెండు వేలు వచ్చేది సంవత్సరానికి, అవి కట్ అయినాయి. రైతు భరోసా మా ఆయనకు రైతు భరోసా పడేది ఒకరు ఉంటే ఒక ముప్పై సెంట్లు, ఆ దానికి కట్ అయిపోయినాయి.
ఉమ్, ఓకే ఓకే కుమార్ గారు, thank you.
ఇంకేం చేస్తున్నాడు అభివృద్ధి?
ఏం లేదండి.
ఉమ్.
ఇప్పుడు వ్యవసాయం అనేది.
చూశారు కదా ఒక మహిళ ఆవేదన. రైతులు, సామాన్య ప్రజలు ఎవ్వరికి నచ్చడంలా. ఇప్పుడు తీవ్రంగా అంటే తీవ్రంగా కూటమి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉందని.